ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని లోతట్టు ప్రాంతాల్లో డ్రోన్ ద్వారా దోమల నివారణకు ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పట్టణంలో మురుగునీరు నిల్వ ఉండే ప్రాంతాలలో మురికి నీరు అధికంగా ఉన్న ప్రదేశాలను గుర్తించామని అన్నారు. మున్సిపల్ కార్మికుల చేత దోమల నివారణ మందులు స్ప్రే చేసే అవకాశం లేని ప్రాంతాల్లో డ్రోన్ సహాయంతో దోమల లార్వాకు స్ప్రే చేపట్టామని, దోమల నివారణకు సాంకేతిక పద్ధతిలో స్ప్రే చేయాలని మున్సిపల్ అధికారులను ఆదేశించామని, దోమల లార్వాను నిర్మూలించాలనే ఉద్దేశంతో డ్రోన్ ద్వారా దోమల నివారణ మందు పిచికారీ చేస్తున్నామని ఆమె తెలియజేశారు.
లేదంటే మనం దానికి ఆల్రెడీ మనం పెట్టున్నాము. అప్పటి వరకు ఇది మనం చేస్తే వాటర్ వెళ్తూ ఉంటాయి. ఫోర్స్ కాకుండా లైట్గా పెడతాం. పెడితే ఇది వెళ్తా ఉంటాయి.
లైట్గా అయితే ఇబ్బంది లేదు, లైట్గా పెట్టండి.
అంటే ఇలా. మనం ఇక్కడ.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని లోతట్టు ప్రాంతాల్లో డ్రోన్ ద్వారా దోమల నివారణకు ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పట్టణంలో మురుగునీరు నిల్వ ఉండే ప్రాంతాలలో మురికి నీరు అధికంగా ఉన్న ప్రదేశాలను గుర్తించామని అన్నారు. మున్సిపల్ కార్మికుల చేత దోమల నివారణ మందులు స్ప్రే చేసే అవకాశం లేని ప్రాంతాల్లో డ్రోన్ సహాయంతో దోమల లార్వాకు స్ప్రే చేపట్టామని, దోమల నివారణకు సాంకేతిక పద్ధతిలో స్ప్రే చేయాలని మున్సిపల్ అధికారులను ఆదేశించామని, దోమల లార్వాను నిర్మూలించాలనే ఉద్దేశంతో డ్రోన్ ద్వారా దోమల నివారణ మందు పిచికారీ చేస్తున్నామని ఆమె తెలియజేశారు.